దుబాయ్లో రాహుల్ టూరు ఒక కొత్త స్ట్రాటజీనే. గతంలో ప్రధానమంత్రులు ఎందరో చేశారు. బలమైనటువంటి ప్రధానమంత్రులుగా పేరున్నటువంటి వాళ్ళలో ఇందిరాగాంధీ ఫస్ట్ వస్తారు. ఎందుకంటే ఓ బంగ్లాదేశ్ వార్ లాంటి ఇష్యూస్ కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, అట్లాగే ప్రపంచమంతరికి కూడా తెలిసినటువంటి ప్రధానమంత్రుల్లో ఓ జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు. ఆర్థిక పరమైనటువంటి సంస్కరణలు తెచ్చినటువంటి వాళ్ళలో మన తెలుగువాడైనటువంటి పివి నరసింహారావు. ఆ రోజున భారతదేశం లాంటి దేశం ప్రపంచ గ్లోబలైజేషన్కి ఓకే చేసి సంతకం పెట్టడం అన్నటువంటిది ఆషామాషి కాదు. దాని పరిణామాలే ఈవేళ వేలకు వేలు లేదా లక్షలకు లక్షల ఆదాయాలు సంపాదిస్తున్నటువంటి వర్గాలు పెరగడం అనేటువంటిది. అవన్నీ పక్కన పెడితే ఇక్కడ భావి ప్రధాని కావాలనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ మోడీ మార్క్కి చెక్ పెట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. మోడీ ప్రధానమంత్రి అయ్యాక గతంలో ఈవెన్ ఇందిరాగాంధీతో సహా మిగతా ప్రధానమంత్రులు ఎవ్వరూ చేయలేని పని ఒకటి చేశారు. అది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు చుట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి భారతీయులందరితో సమావేశం ఏర్పాటు చేయడం. అవి ఆ దేశాలలో ఉండేటువంటి ప్రధాన రాజకీయ పార్టీల సభల కంటే మన వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. అక్కడ భారీ ఎత్తున స్పందన వస్తుండేది. ఇది రెండు రకాలుగా ఉపయోగం. ఒకటి, ఇంతమంది ఇండియన్స్ ఆ దేశంలో పనిచేస్తున్నారు, ఇది ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్స్డ్ గ్రూప్ అనేటువంటిది ఆ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నేతలకు అర్థమైంది. అందుకని భారతదేశం పట్ల పాజిటివ్ దృక్పథం ప్రారంభమైంది. రెండో పక్కన అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు భారతదేశం వైపు చూడటం ప్రారంభించారు. వాళ్ళు ఇక్కడది వినటం, తెలుసుకోవడం ప్రారంభించారు. ఇక్కడికి అందుకనినే మేక్ ఇన్ ఇండియాకి నిధులు కానీ ఇక్కడ అనేక రకాలైనటువంటి కంపెనీలకి సిద్ధపడటం కానీ జరుగుతుంది. ఇవి మోడీ సాధించినటువంటి ఒక పాజిటివ్ స్టెప్. దాంతో ఇప్పుడు అంతకుముందు మన్మోహన్ సింగ్ ఉన్నా, పివి నరసింహారావు ఉన్నా, రాజీవ్ గాంధీ ఉన్నా ఇట్లాంటి ప్రయత్నం చేయలేదు. ఓ పర్యటన అంటే వెళ్ళేవాళ్ళు అక్కడ రిసీవ్ చేసుకునే చోట కొంతమంది నిలబడి చేతులు ఊపుతారు, కొంతమంది విఐపీలు అయినటువంటి ఎన్ఆర్ఐలు మాత్రమే అక్కడికి రాగలిగేవాళ్ళు. ఓపెన్గా అందరితో మాట్లాడేటువంటి అవకాశాలు చనువు ఉండేది కాదు. అట్లాంటిది మోడీ సృష్టించుకున్నటువంటి ఈ సిచ్యువేషన్ చూశాక ఇప్పుడు రాహుల్ గాంధీ ఆ విధమైనటువంటి కార్యక్రమాలు జరుపుతున్నారు. అందులో భాగంగా అమెరికాలో చేశారు. కాకపోతే మోడీకి వచ్చినంత భారీ ఎత్తున రాబోయినా అక్కడ సాటిస్ఫైడ్ కొంత జనం వచ్చారు, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, తన అభిప్రాయాలు వాళ్ళకి చెప్పడం, వాళ్ళ అభిప్రాయాలు తను తీసుకోవడం. రెండో పక్కన ఇప్పుడు తాజాగా దుబాయ్, అక్కడ కూడా భారీ ఎత్తున గ్యాదరింగ్, దాంట్లో అక్కడ మాట్లాడడం. అయితే మాట్లాడినటువంటి సందర్భంలో ఆటోమేటిక్గా యాంటీ రాహుల్ గ్రూపు దానికి తనకి సంబంధించినటువంటి వ్యతిరేక అంశాలని ప్రధానంగా ప్రస్తావిస్తుంది. అక్కడ ఎవరన్నా నిలదీసినటువంటి అంశాలు, లేకపోతే అక్కడ కూడా జిందాబాద్ మోడీ అన్నటువంటి నినాదాలు ఇట్లాంటిది. కాకపోతే ఒక్కటే ఏంటంటే ఇందులో ఉన్నటువంటి డొల్లతనం వల్ల మహాత్మా గాంధీ గురించి చెప్పాడు. ఒకటే అసహనం అనే పాయింట్ గురించి మాట్లాడడం తప్పని నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించాను. భారతదేశం గురించి అంత ప్రపంచం ముందు తీసుకెళ్లి భారతదేశాల్లో బ్రతకలేని పరిస్థితి ఉందన్నటువంటిది ఈ దేశ ప్రధాన ప్రతిపక్ష నేత చెప్పడం అంటే దేశాన్ని అవమానించడం, ఆయన ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బాధ్యతను విస్మరించడం. అది పక్కన పెడితే కీలకమైనటువంటిది దాని తర్వాత చోటు చేసుకున్నటువంటిది మహాత్మా గాంధీ ని కోట్ చేయడం. ఆ కోట్ చేసేటువంటి క్రమంలో మహాత్మా గాంధీ అయితే స్వయంగా భగవద్గీతకు సంబంధించి ఇతర అంశాలు ప్రస్తావించారు. కానీ ఎప్పుడు నేను బైబిల్లోనో లేకపోతే ఖురాన్లోనో ఈ పాయింట్ని బేస్ చేసుకుని నేను ఇట్లా చెప్పాను అనేది చెప్పలేదు. అది తప్పేం కాదు. ఆయన కూడా ఆయన సర్వమత సమానత్వం అని కోరుకుంది. పాకిస్తాన్ అసలు ఏర్పడడానికే మహాత్మా గాంధీ కారణం అట్లాంటి. కానీ తను కోట్ చేయని ఈయన కోట్ చేయడం అన్నటువంటిది ఇక్కడ విచిత్రం. అంటే గాంధీ గారి పేరును కూడా వేరే రకంగా వాడాడు. తనేం చెప్తే అదే గాంధీ గారు చెప్పారన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేయడం అన్నటువంటిది ఒక్కటి మాత్రం కొంత రాంగ్ స్టెప్. బట్ పార్టీ పరంగా అయితే అది ప్రయోజనకరమే. భావి ప్రధానిగా అనుకున్నప్పుడు ఆ మోడీతో ఢీకొనేటువంటి విధంగా అట్లాంటి సభలు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అది ఒక విధంగా సక్సెస్ అయినట్లే.